అందరికీ నమస్కారం. ఈరోజు విశ్వమాత సేవా ఫౌండేషన్ తరఫున మన నెల్లూరులో ఉంటున్న మాధురి గారు, వారి స్నేహితురాలు సుప్రియ గారి హస్బెండ్ బర్త్డే సందర్భంగా తను ఒక గిఫ్ట్ గా ఈ సేవా కార్యక్రమాన్ని ఇస్తుందండి. ఎంత చక్కగా ఉందో చూడండి. పుట్టినరోజుని అందరు ఏ హోటల్లోనో ఎక్కడో చేసుకుంటారు, కానీ తన స్నేహితురాలికి ఒక గిఫ్ట్ గా ఇవ్వాలంటే ఒక సేవా కార్యక్రమాన్ని ఇస్తున్నందుకు మాధురి గారికి కృతజ్ఞతలు తెలుపుతూ, మరియు ఇందుకు సహకరించిన వారి తల్లి విజయమ్మ గారికి ధన్యవాదాలు తెలుపుతూ, మరియు ఇంత మంచిగా మనము ఈ సేవా కార్యక్రమాలు చేసుకుంటున్న గీతామయి వృద్ధుల ఆశ్రమం వ్యవస్థాపకులు పాండు గారికి, మరియు ఇంత చక్కగా చూసుకుంటున్న సరళ గారికి మన ఫౌండేషన్ తరఫున ధన్యవాదాలు తెలుపుతూ, రవికుమార్ గారు ఆయుర ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని, ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, ఇలాంటి సేవా కార్యక్రమాలు మాధురి గారు మన ఫౌండేషన్ తరఫున చేయాలని కోరుకుంటూ, ఇంత చక్కగా ఒక పుట్టినరోజుకు గిఫ్ట్ గా ఒక సేవా కార్యక్రమాన్ని ఇస్తున్నందుకు మన ఫౌండేషన్ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఒకసారి చెప్పండి అందరూ, పుట్టినరోజు హ్యాపీ బర్త్డే రవికుమార్ గారు.
హ్యాపీ బర్త్డే రవికుమార్ గారు. Happy birthday, happy birthday.
Very good, బాగా చెప్పావు.
Okay.
And you're 54 today.
Really?
Happy, happy, happy birthday. Have an extra slice of cake. Happy, happy, happy birthday. You deserve to celebrate. Happy, happy, happy birthday. 1 year older in one day. Happy, happy, happy birthday. You're looking younger every day.
That's what we say. Sometimes you need to mock the guest of honor.
Happy, happy, happy birthday. A toast to you, hip, hip, hooray. Happy, happy, happy birthday. 'Cause when we drink, you look okay. Happy, happy, happy birthday. We heard you're 29 again.
Oh.
Happy, happy, happy birthday. Remember, fibbing is a sin.
You know that.
Happy, happy, happy.